తమిళ నటి riyamika ఆత్మహత్య చేసుకున్నారు. చెన్నైలోని వలసరవక్కంలోని తన ఇంటిలో గురువారం ఆమె ఉరి వేసుకుని తనువు చాలించారు. ఈ మేరకు చెన్నై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. కుమారునుక్కు కొండట్టం, అంగోరియన్ ఆట్టం, ఎక్స్ వీడియోస్ తదితర చిత్రాలతో గుర్తింపు పొందిన riyamika తన సోదరుడు ప్రకాష్తో కలిసి నివాసం ఉంటున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం దినేష్ అనే వ్యక్తితో riyamika ప్రేమలో ఉన్నారు. సినిమా ఆఫర్లు లేక ఆమె కొన్ని నెలలుగా కుంగుబాటులో ఉన్నారు. మనసు బాగోలేదని ఓ రాత్రి ఆమె దినేష్కు ఫోన్ చేశారు. ఇంటికి రమ్మని పిలిచారు. కానీ ఆయన ఉదయం వస్తానని చెప్పారు. అనంతరం సోదరుడు ప్రకాష్తో ఆమెకు చిన్న గొడవ అయ్యింది. తర్వాత ఇద్దరు నిద్రపోయారు. ఉదయం riyamika ఇంటికి వచ్చిన దినేష్ ఆమె నిద్రపోతుండటంతో ప్రకాష్తో కలిసి వంట చేద్దామని వెళ్లారు. ఇంతలో riyamika ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. పోలీసులు నటి సెల్ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. ఆత్మహత్యకు గల కారణాలను అన్వేషించే పనిలో పడ్డారు. పోయిన ప్రాణాన్ని ఎలాగూ తీసుకురాలేము. అందుకే ఆమె ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకుంటే RIP రిప్ అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.